రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొండేటి చిట్టిబాబు ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. దేశ రక్షణ శాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా హుందాగా వ్యవహరించకుండా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానకర రీతిలో వ్యాఖ్యలను చేయడం దారుణమని, వెంటనే ఆయన్ను బర్తరఫ్ చేయాలని చిట్టిబాబు డిమాండ్ చేశారు. అంబేద్కర్ను ప్రపంచ దేశాలు తామంతా దేవుళ్లా కొలుస్తుంటే అమిత్ షా అవమానించడంపై రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తూరు శ్రీను మండిపడ్డారు. తక్షణమే అమిత్ షాను పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముషీని రామకృష్ణారావు, వంటెద్దు బాబీ, పలు నియోజకవర్గాల నాయకులు పాల్గొన్నారు.
భారతదేశంలో మరి ముఖ్యమైన మంత్రివర్గంలో ఉండి భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న అమిత్ షా గారు మరి ఈవేళ అంబేద్కర్ అంటే ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ ప్రతి ఒక్కరికి మరి ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి ఆ విధంగా అవహేళన చేయటం, మరి సిగ్గుచేటు. మరి భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ని మరి ఈవేళ కొనియాడుతున్నాయంటే మరి ఆయన చేసిన మరి సేవలో భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశ వ్యవస్థని రూపురేఖలో మార్చిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ని దేవులా పూజించే భారతదేశంలో మరి అమిత్ షా గారు మరి రక్షణ శాఖ మంత్రిగా ఉండి మరి అంబేద్కర్ని హేళన చేయటం దురదృష్టకరం. మరి ఆయన్ని ఇమీడియట్గా మరి రాజీనామా చేయాలని, మరి ప్రభుత్వం నుంచి మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈవేళ మరి పీసీసీ అధ్యక్షురాలు మరి సోనియా మన షర్మిలా గాంధీ గారిని, షర్మిలా రెడ్డి గారిని, అలాగే సోనియా గాంధీ నాయకత్వంలో, షర్మిలా రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి ఈవేళ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే దిశగా మరి పోరాటం చేస్తున్నాం. మరి తప్పనిసరిగా మరి ఈవేళ అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి మరి బీఆర్ఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈవేళ భారతీయులందరూ మౌనభావాలు దెబ్బతిన్నాయి. భారతదేశంలో పుట్టి పెరిగి అంబేద్కర్ని ఈ విధంగా హేళన చేయటం దురదృష్టకరం. ఎట్టి పరిస్థితులను కూడా అమిత్ షాని రాజీనామా చేయించాలని చెప్పి మోడీ గారిని కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ప్రజలు గమనిస్తున్నారు, బీజేపీ కులతత్వ మతతత్వ పార్టీలు ఏ విధంగా కూడా అంబేద్కర్ని హేళన చేసింది. ఇంతవరకు ప్రభుత్వం ఏది నిలబడలేదు. తగిన బాధ్యత మరి తీసుకొని మరి అమిత్ షాని రాజీనామా చేయించాలని చెప్పి మోడీ గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేవాడు ఒక కులానికో మతానికో సంబంధించిన వాడు కాదు, అందరికీ ఆరాధ్య దైవం. అతన్ని వాళ్ళు అతను అతను అతని వాక్యం ఒకసారి రిపీట్ చేస్తా హిందీలోనే.
అంబేద్కర్ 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 ये बात कई बार बोले, ये भगवान के नाम से बोले तो सेवन साल तक स्वर्ग रहेगा. స్వర్గ కిధర్ హై? స్వర్గం ఎక్కడుంది? భగవంతుడు ఇంతమంది ఆరాధ్యులు, దళితులు, ఎస్సీలు, మైనార్టీలు ఇంతమంది ఆరాధించే అంబేద్కర్ కాదని దైవత్వం ఉంటే దైవం చూసుకోవచ్చు. ఇది చాలా అవమానకరమైన విషయం, చాలా అవమానపరిచినట్టు అయింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వాడు. అంబేద్కర్ వారు మాకు ఆరాధ్య దైవం. ఆయన్ని ఎవరు అవమానపరిచినా సహించేది లేదు, ఉపయోగించేది. అతను రాసిన రాజ్యాంగం వల్ల మీరందరూ కూడా ఇవాళ పదవులు అనిపిస్తున్నారు. ఇది పదవుల శాస్త్రం కాదు. అతను రాజ్యాంగం పట్ల మనకు బదులై అతని గౌరవం ఇచ్చుకొని మసిలితేనే రేపు పొద్దున్న మనుగడలో ఉంటుందని నా ఉద్దేశం. Okay, thank you.